నమస్తే నిర్మి మధు వెల్కమ్ టు సీఎం టుడే హైదరాబాద్లో ఇందాక కుండపోత వర్షం కురిసిన విషయం అందరికీ తెలిసిందే నార్మల్గా వర్షాలు కురిస్తే ఎలా ఉంటాయి ఆ కొద్దిసేపు వర్షం పడిన తర్వాత రోడ్లన్నీ ఆరిపోవడం జరుగుతాయి అంతేకాదు డ్రైనేజీలో ఆ మురుగునీరంతా కొట్టుకుపోవడం జరిగింది కానీ హైదరాబాద్లో పరిస్థితి ఎలా ఉందంటే చాలా అధ్వానంగా మారిపోయిందని చెప్పచ్చు పడింది ఒక గంట వర్షమైనా సరే ఎంత ఘోరంగా రోడ్లన్నీ జలమయమైపోయాయి నిజం చెప్పాలంటే స్విమ్మింగ్ పూల్ని తల తలపిస్తున్నాయని చెప్పచ్చు సో ఒక గంట వర్షానికే హైదరాబాద్ రోడ్లు ఏ విధంగా ఉన్నాయంటే మన వ్యవస్థ ఏ మాత్రం ముందుకెళ్తుందో మనం ఇక్కడే చూసుకోవచ్చు సో మీరు ఈ వీడియో చూడండి ఒకసారి వట్కో సో చూసారు కదా రోడ్ ఎలా ఉందో మురికి నీటితో నిండిపోయి మొత్తం జలమయమై కనిపిస్తోంది అదే దారిలో స్కూల్ పిల్లలు వెళ్ళాలి అదే దారిలో ప్రతి ఒక్క మనుషులు కూడా వెళ్ళడం కూడా మనం గమనించవచ్చు ఇంకొక విషయం ఏంటంటే ఈ మురుగునీటిలోనే మొత్తం కూడా ముళ్ళ కంపలు కూడా అక్కడ ఉండడం చూ చూడండి సో చిన్న పిల్లలు కూడా అక్కడ తిరిగే పరిస్థితిలో ఇటువంటి ముళ్ళ కంపాలు ఎంత హాని చేస్తాయనేది కూడా ఒక్క క్షణం కూడా ఎవరు ఆలోచించలేకపోతున్నారు అదే నీటిలోనే అదే మురుగునీటిలోనే ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయండి కరెంటు ఫోర్లు ట్రాన్స్ఫార్మర్లు కింద పడినటువంటి విద్యుత్ తీగలు కూడా ఉన్నాయి అదే విద్యుత్ తీగలు ఇంత ప్రమాదంలో కూడా స్కూల్ పిల్లలు అవస్థలు పడుతూ ఇంటికి వెళ్లాల్సిన పరిస్థితి స్కూల్ కు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది సో పేరుకు మాత్రమే అభివృద్ధి చెందిన పట్టణంగా ఉంది కానీ ఇంకా డెవలప్ అవ్వలేదు అనడానికి కారణం ఇలాంటివి చూస్తేనే బయటపడుతున్నాయి సో మన డ్రైనేజ్ సిస్టమ్ ఏ మాత్రం ఉందనేది ఇక్కడే బయటపడుతుంది సో పిల్లలు కూడా చూడండి వాళ్ళు ఎంత ప్రమాదపు అంచుల మధ్య స్కూళ్ళకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది ఇక మిగిలిన వాళ్ళు కూడా చూడండి మహిళలు కావచ్చు పురుషులు కావచ్చు వీళ్ళు కూడా వాళ్ళ వల్ల వృత్తిపరంగా వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది అదే రోడ్డు మీద అదే మురికి కలవల మీద ఇటువంటి మురికి ఉంటే ఆల్రెడీ పిల్లల్లో ఇమ్యూనిటీ చాలా తక్కువగా ఉంటుందండి సో అటువంటి పరిస్థితులు ఇటువంటి మురుగు నీళ్ళు వాళ్ళు నడుచుకుంటూ వెళ్తే వాళ్ళ హెల్త్లో ఏమవు ఏమైపోతాయి అసలుకే కాలాలు బాగోట్లేదు ఎప్పుడు ఏ క్షణాన ఏం జరుగుతుందో కూడా తెలియదు మీరు గమనించినట్లయితే ఇక్కడ తీగలు కూడా మురికి నీళ్ళల్లో పడి ఉన్నాయండి దాని నుంచి విద్యుత్ సప్లై అయ్యి ఆ వాటర్లంతా విద్యుత్ విద్యుత్ ప్రవహిస్తే అక్కడ నడిచే వ్యక్తులకి ఎంత ప్రమాదం అనేది కూడా ఒక్క క్షణం కూడా ఎవరు ఆలోచించలేకపోతున్నారు సో సరైన వ్యవస్థ ఉండాలని ఇప్పటికైనా ప్రజలందరూ డిమాండ్ చేస్తున్నారు ఇటువంటి మురికి నీరు మధ్య కాకుండా ఎన్ని రోజులు వర్షం పడినా సరే మన డ్రైనేజ్ వ్యవస్థ సక్రమంగా ఉంటే మన రోడ్లు కూడా నీట్గా ఉంటే ఇటువంటి ప్రమాదం తగ్గించవచ్చు ఇటువంటి మురికి కూడా ఉంటాయండి చిన్న పిల్లలని చాలా జాగ్రత్తగా తీసుకెళ్లి తీసుకురావడం చర్యలు చేపట్టండి చాలా జాగ్రత్తగా మీ హ్యాండర్లోనే పిల్లలు ఇటువంటి వెళ్ళడానికి మీరు ఎక్కువ సుముఖత చూపించాల్సి ఉంటుంది సో జాగ్రత్త కేవలం ఒక గంట వర్షానికే రోడ్లు ఈ విధంగా జలమయమై కనిపిస్తున్నాయంటే ఇక ఒకవేళ ఎడతెరిపి లేకుండా కురిసే వర్షాలకి ఇక ఎటువంటి ప్రమాదాలను ఎదుర్కోవాలో ఇక మీకు చెప్పాల్సిన అవసరమే లేదు మొత్తానికి చూసుకుంటే ఎవరైనా తీర ప్రాంతాలలోనో లేదు లేకపోతే ఏదైనా అభివృద్ధి చెందిన ప్రాంతాల్లో మురికి నీరు చూస్తూ ఉంటాం మనం అటువంటిది వాణిజ్య పరంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందిన హైదరాబాద్ లో రోడ్డు వెంబట్టి మురికి నీరు ఉంటే దానిని ఏ విధంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయకుండా అర్థం కావట్లేదు సో సో మీరున్న పరిసరాల్లో కూడా ఇదే పరిస్థితి నెలకొందా మీ అభిప్రాయం ఏంటి కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి